మెయిన్ బిజినెస్ ఐకాన్ మన అజ్మీరా ఫ్యాషన్, ఓకేనా? సో బిజినెస్ కోసం మీరు మినిమం ట్వంటీ థౌసండ్ మీరు అమౌంట్ పెట్టచ్చు. ట్వంటీ థౌసండ్ నుంచి మీరు ఓన్గా మీ బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు తెలుసా. ఒక చాలా మంది ఇప్పుడు అంటారు, మ్యామ్ మేము ఫైవ్ థౌసండ్లో టెన్ థౌసండ్లో స్టార్ట్ చేసుకోవచ్చా? స్టార్ట్ అయితే చేసుకోవచ్చు, కానీ దాంట్లో లాసెస్ దాంట్లో లాసెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు మీరందరూ? సో అజ్మీరా ఫ్యాషన్ లో వచ్చేసి మళ్ళీ మీ తిరిగి స్వాగతం. అండ్ టుడే కలెక్షన్ గురించి ఏంటంటే, చాలా మంది business purpose and with franchise గురించి చాలా మంది నన్ను కామెంట్ సెక్షన్ లో అడుగుతున్నారు. సో that's why ఈ వీడియో మీకోసం. సో ఎవరైనా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారా, లేకుంటే మీ హైలీ బడ్జెట్ ఉన్నది, ఎక్కువగా బడ్జెట్ ఉన్నది, కానీ దేంట్లో మనం ఆ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని మీకు అనిపిస్తుందా? So here we go. Starting నేను చెప్తున్నాను, ఇక్కడ వచ్చేసి మన అజ్మీరా ఫ్యాషన్ ఒక ఫ్రాంచైజీ కూడా ఇస్తుంది, ఓకేనా? ఫ్రాంచైజీ ఏంటంటే ఏంటి కథ, నేను అది కూడా క్లియర్ చేస్తాను. మన అజ్మీరా ఒక మెయిన్ అతి పెద్ద బ్రాండ్, ఓకేనా? ఒక మన అజ్మీరా ఫ్యాషన్ ఒక బ్రాండ్ ఉంది మన సూరత్ లో. మన సూరత్ కి వచ్చేసి ఆల్ ఓవర్ టెక్స్టైల్ మార్కెట్ గురించి మీ అందరికీ తెలుసు. ఆల్ ఓవర్ టెక్స్టైల్ మార్కెట్ అంటే మీ అందరికీ తెలుసు కదా. మన మెయిన్ ఇండియా, మన మెయిన్ నేనేం చెప్తున్నాను మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. మన ఇండియాలో మెయిన్ కెపాసిటీ ఏంటంటే మన టెక్స్టైల్ సూరత్ మార్కెట్ గురించి చాలా ఫేమస్. సో that's why మన ఇండియాలో వచ్చేసి సూరత్ ఒక అతిపెద్ద టెక్స్టైల్ మార్కెట్లో వచ్చేసి ఎన్ని గనం టెక్స్టైల్ మార్కెట్స్ ఉన్నాయో దాంట్లో ఒకటి మన అజ్మీరా ఫ్యాషన్. సో ఇక్కడ లైవ్ గా పర్చేసింగ్ చూడొచ్చు మీరు. నా వాయిస్ కొంచెం మీకు బ్రేక్ అవుతుందేమో, ఎందుకంటే కస్టమర్స్ ఇక్కడ చాలా మంది రష్ ఉన్నట్టు వల్ల నా వాయిస్ కొంచెం మీకు బ్రేక్ అవుతుంది, ఓకేనా? సో నేను ట్రై అయితే చేస్తున్నాను మీకు క్లియర్ గా నా వాయిస్ రావాలి అని. సో వన్ మోర్ థింగ్ ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఫ్రాంచైజీ గురించి ఏంటంటామంటే బిగ్ బడ్జెట్ అంటే మన దగ్గర త్రీ మోడల్స్ ఉన్నాయి, ఓకేనా? త్రీ మోడల్స్, ఒక ట్వెల్వ్ ల్యాక్, ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్ అండ్ ఒకటి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్. ఇది త్రీ మోడల్స్ మన అజ్మీరా ఫ్యాషన్ ఫ్రాంచైజీ మీకు ఇస్తుంది. ఆ త్రీ మోడల్లో ఏంటి కలెక్షన్స్ ఎలా ఉంటాయి, దాంట్లో సర్వీసెస్ ఎలా ఉంటాయి, దాంట్లో మీరు ఫ్రాంచైజీ ఎలా ఓపెన్ చేయగలుగుతారు, దాంట్లో ప్రొసీజర్స్ ఏంటి, ఏంటి డాక్యుమెంట్స్, ఎంత ఇన్వెస్ట్మెంట్, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ స్క్రీన్ పైన నంబర్స్కి కాంటాక్ట్ కాండి. అక్కడ ఒక ఫ్రాంచైజీ ఒక నంబర్స్ ఉంటుంది. ఆ ఫ్రాంచైజీకి మీరు డైరెక్ట్గా కాల్ చేశారు అనుకోండి, ట్వెల్వ్ ల్యాక్లో ఏం దొరుకుతుంది, ట్వంటీ ఫైవ్ ల్యాక్ లో ఏం దొరుకుతుంది, ప్లస్ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్ లో మీకు ఎలాంటి సర్వీసెస్ దొరుకుతాయి, అవన్నీ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, ఓకేనా? సో ఇప్పుడు మనం వచ్చేసాం సిల్క్ డిపార్ట్మెంట్ లో. మన సిల్క్ డిపార్ట్మెంట్ లో వచ్చేసి ఓన్లీ ఐదు వందల రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతుంది. Yes, only and only five hundred rupees నుంచి కలెక్షన్స్ ఇక్కడ మొదలవుతాయి. ఇది అన్ని మన సిల్క్ సారీ డిపార్ట్మెంట్. అండ్ ఇది కాకుండా మన ఇంకొక డిపార్ట్మెంట్ ఉంది, మన rapier silk sari department collections. ఇక్కడ ఇమిటేషన్ సిల్క్ సారీ కలెక్షన్ దొరుకుతుంది, ఓకేనా? చాలా తక్కువ రేట్ లో, చాలా రీజనబుల్ ప్రైజెస్ లో కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో మీరు కూడా ఒకవేళ బిజినెస్ పర్పస్ కోసం అజ్మీరా ఫ్యాషన్ ని విజిట్ చేయాలని అనుకుంటే అజ్మీరా ఫ్యాషన్ ఒక ఒక్క అతి పెద్ద brand with manufacturer. So that's why మీరు ఈజీగా మన దగ్గర కలిసి బిజినెస్ చేసుకోవచ్చు. One zero two one not two rupees నుంచి కలెక్షన్స్ మొదలవుతాయి. కాటన్ సారీస్ మీరు చూస్తున్న ఇవన్నీ శాంపుల్ పీసెస్ మాత్రమే. ఇక్కడ మీరు వచ్చేసి ఎంతైనా పర్చేసింగ్ చేసుకోవచ్చు. Linen cotton, pure cotton, సూతి కాటన్, ప్లస్ మన మల్మల్ cotton, Mysore cotton, different type of cottons variety ఈ డిపార్ట్మెంట్ లో ఉంటుంది, ఓకేనా?
అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే బిజినెస్ పర్పస్ కోసం బిజినెస్ మనది ఏంటంటే సార్, మన మెయిన్ బిజినెస్ ఐకాన్ మన Ajmera Fashion, ఓకేనా? సో బిజినెస్ కోసం మీరు మినిమం ట్వంటీ థౌసండ్ మీరు అమౌంట్ పెట్టచ్చు. ట్వంటీ థౌసండ్ నుంచి మీరు ఓన్గా మీ బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు తెలుసా. ఒక చాలా మంది ఇప్పుడు అంటారు మ్యామ్ మేము ఫైవ్ థౌసండ్లో టెన్ థౌసండ్లో స్టార్ట్ చేసుకోవచ్చా? స్టార్ట్ అయితే చేసుకోవచ్చు, కానీ దాంట్లో లాసెస్ దాంట్లో లాసెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకు? చలో నేను చెప్తాను ఎందుకు అని. ఇప్పుడు వన్ మోర్ థింగ్, ఇప్పుడు మనం చూద్దాం saris, ready to wear saris, ఓకేనా? సో అనుకోండి ఇప్పుడు దీంట్లో మీకు బిజినెస్ చేసేది మీరు చాలా మంది ఇప్పుడు ఎడ్యుకేటెడ్ పీపుల్స్ అంటారు, సో మ్యామ్ ఇది నేను ఒక బంచ్ తీసుకుంటాను అనుకోండి, ఈ సారీ నేను మీకు థౌజండ్ రూపీస్లో ఇస్తున్నాను, ఓకేనా? సో ఈ మార్కెట్లో ఇప్పుడు ఇలాంటి సారీస్ ప్రస్తుతానికి two thousand, three thousand, two five hundred, two two thousand five hundred సంథింగ్లో రేట్లో పోతాయి. సో దీనిలో నేను ఫైవ్ సారీ తీసుకుంటే ఫైవ్ థౌసండ్ వెళ్ళిపోతాయి. కస్టమర్స్ ఇదే తీసుకుంటానారు ఏం గ్యారంటీ? పాయింట్ ఆలోచించండి, కస్టమర్ ఇదే తీసుకుంటారని ఏం గ్యారంటీ? సో దీంట్లో కలెక్షన్ ఇంకా మోర్ తీసుకోండి, ఈ డిజైన్ కాకుండా ఈ డిజైన్ పెట్టుకోండి, ఈ డిజైన్ కాకుండా ఈ డిజైన్ పెట్టుకోండి, లేకుంటే ఈ డిజైన్ పెట్టుకోండి. అంటే డిజైన్స్ ఆప్షన్స్ వచ్చింది అనుకోండి, ఈ డిజైన్స్ ఆప్షన్ పెట్టుకోవాలంటే బడ్జెట్ అనేది ఎక్కువగా ఉండాలి. సో బడ్జెట్ ఎక్కువగా ఉండాలంటే మినిమం ట్వంటీ థౌసండ్ మీరు అమౌంట్ పెట్టేశారు అనుకోండి, మంచిగా మీరు రీసేల్ చేసుకోవచ్చు. సో వన్ మోర్, ఇప్పుడు వర్క్ సారీస్ లో కలెక్షన్స్ లో వచ్చేసాం. వన్ సిక్స్టీ ఎయిట్ రూపీస్ నుంచి కలెక్షన్స్ ఇక్కడ మొదలవుతాయి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, చాలా రీజనబుల్, చాలా ఎలిగెంట్ డిజైనర్స్ అండ్ చాలా ట్రెడిషనల్ లుక్ కలెక్షన్ ఇక్కడ దొరుకుతుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అయితే కలెక్షన్స్ ఉన్నాయి. కానీ ఫ్రెండ్స్ నేను ఎందుకు ట్వంటీ థౌసండ్ అంటున్నానంటే బిజినెస్ పర్పస్ కోసం ఇలాంటి కలెక్షన్స్ మీరు పెట్టుకున్నాను అనుకోండి, మంచిగా మీరు మీ మార్జిన్ పెట్టుకొని ఒక రీసేల్ చేసుకోవచ్చు. హౌస్ వైఫ్ ఉన్నారు, బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అని అనుకుంటున్నారు, సో ట్వంటీ థౌసండ్ ప్లస్ మీరు అమౌంట్ పెట్టారనుకోండి, కలెక్షన్ వచ్చేస్తాయి. మన దగ్గర ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఓన్లీ నలభై ఐదు రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతాయి డైలీ వేర్లో. సో మీరు బిగినర్స్ ఉన్నారా, డైలీ వేర్ సారీస్ తీసుకోండి, నైటీస్ తీసుకోండి, కుర్తీస్ తీసుకోండి, ఇవన్నీ మిక్సింగ్ లో తీసుకొని మీరు ఒక మిక్సింగ్ అంటే five thousand kurti, five thousand saris, five thousand మీరు నైటీస్, ఇలాంటి ఆల్ ఓవర్ కలెక్షన్ మీరు మిక్సింగ్ లో తీసుకున్నారనుకోండి మంచిగా సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర ఆప్షన్స్ ఉంటాయి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, నేను ఒక ఓన్ కస్టమర్స్ అనుకుంటున్నాను, మీ దగ్గర నేను వచ్చేసాను, నాకు సారీ చూసేది ఉంది, మీ దగ్గర సారీస్ ఉంది, లేదు మాకు సారీ కాదు నాకు నైటీస్ కావాలి. సో నైటీస్ కూడా ఆప్షన్ మీ దగ్గర ఉండాలి కదా. సో that's why nighties కూడా కలెక్షన్స్ మీరు పెట్టుకోవాలంటే కస్టమర్స్ the choices different different గా ఉంటాయి. So that's why customer option తో పాటు మీరు కలెక్షన్ పెట్టుకున్నారనుకోండి, మంచిగా రీసేల్ అండ్ మంచిగా మీ బిజినెస్ అనేది ఓన్ గా స్టార్ట్అప్ చేసుకోవచ్చు. సో ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్స్ కి ఫటాఫట్ కాల్ చేయండి అండ్ హ్యాపీగా, లోన్లీగా అండ్ సైలెంట్ గా మీ బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు, ఓకేనా? So if you want any other please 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 contact చేయండి అండ్ మీ హ్యాపీగా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోండి. మనం కలుద్దాం ఇలాంటి బ్యూటిఫుల్ నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.